సింపుల్ ఎనర్జీ కంపెనీ వాళ్ళు సింపుల్ డాట్ వన్ ఎలక్ట్రిక్ స్కూటర్ని కేవలం లక్ష రూపాయలకే మార్కెట్లోకి తీసుకొచ్చారండి. మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే సింపుల్ వన్లో ఉన్న పర్ఫార్మెన్స్ ఏదైతే ఉందో అదే పర్ఫార్మెన్స్ని సింపుల్ డాట్ వన్లో కూడా ఆఫర్ చేస్తున్నారు. అసలు simple dot one electric scooter specifications ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాల్ని ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీ ev Kurradu. మొదటిగా simple dot one electric scooter design చూస్తే అచ్చం మనకి simple one ఎలక్ట్రిక్ స్కూటర్లానే కనిపిస్తుందండి. ఎటువంటి మార్పులు అయితే లేవు. కేవలం ఉన్న డిఫరెన్స్ ఏంటంటే ఈ డాట్ వన్ ఎలక్ట్రిక్ స్కూటర్లో బ్యాటరీ కెపాసిటీ అనేది కాస్త తక్కువ అనేది యూజ్ చేశారు. ఇక స్పెసిఫికేషన్స్ చూసుకున్నట్లయితే simple dot one electric scooter కూడా 8.5 కిలోవాట్ల PMSM motor సాయంతో పనిచేస్తుంది. దీని టాప్ స్పీడ్ గంటకు 105 కిలోమీటర్లు. అలానే 0 నుండి 40 కిలోమీటర్ల వేగాన్ని 2.77 సెకండ్లోనే చేరుకోగలదు. ఇక ఈ స్కూటర్ యొక్క మోటార్కి 3.7 కిలోవాట్ అవర్ల లిథియం అయాన్ బ్యాటరీ ప్యాక్ నుండి శక్తి లభిస్తుందండి. వీళ్ళు చెప్పిన సర్టిఫైడ్ రేంజ్ 151 కిలోమీటర్లు. కానీ వీళ్ళ వెబ్సైట్లో డాష్ బోర్డ్లో గమనించినట్లయితే అక్కడ 85% ఛార్జింగ్ ఉంటే కనుక 128 కిలోమీటర్ల రేంజ్ అనేది కనిపిస్తుంది. దాన్ని మనం రఫ్గా క్యాలిక్యులేట్ చేస్తే కనుక ప్రతి 10%కి ఒక 14 కిలోమీటర్ రేంజ్ అనేది వస్తుంది. దీని ఆధారంగా చూసుకున్నట్లయితే simple dot one electric scooter యొక్క రియల్ రేంజ్ 100% పెడితే కనుక 140 కిలోమీటర్లు ఉండొచ్చని ఒక అంచనా. ఇక ఈ బ్యాటరీ ప్యాక్ కెమిస్ట్రీ విషయానికి వస్తే సింపుల్ డాట్ వన్లో NMC chemistry battery pack use చేస్తున్నారండి. అయితే మన పాత వీడియోలో చెప్పినట్టుగా simple one ఎలక్ట్రిక్ స్కూటర్కి సింపుల్ డాట్ వన్కి తేడా చూపించడానికి సింపుల్ ఎనర్జీ కంపెనీ వాళ్ళు సింపుల్ డాట్ వన్లో ఫిక్స్డ్ బ్యాటరీ ప్యాక్ని ఇస్తున్నారు. అంటే ఈ 3.7 కిలోవాట్ అవర్ల బ్యాటరీ ప్యాక్ ఫిక్స్డ్గానే ఉంటుందండి. సింపుల్ వన్లో మాత్రం ఒక ఫిక్స్డ్ ఒక రిమూవబుల్ బ్యాటరీ ప్యాక్ ఉంటుంది. ఇక ఈ ఎలక్ట్రిక్ స్కూటర్లో మనకి బూట్ స్పేస్ కూడా ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే సింపుల్ వన్లో రెండో బ్యాటరీ ఉంటుంది కాబట్టి బూట్ స్పేస్ తగ్గుతుంది. అందులో 30 లీటర్ల బూట్ స్పేస్ ఉంటే సింపుల్ డాట్ వన్లో 35 లీటర్ల బూట్ స్పేస్ ఉంది. ఇక ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ సంబంధించిన ఛార్జింగ్ టైం అనేది కంపెనీ వాళ్ళు అఫీషియల్గా మెన్షన్ చేయలేదండి. అయితే మరి సింపుల్ డాట్ వన్కి 250 వాట్ల ఛార్జర్ ఇస్తారా లేదంటే 750 వాట్ల ఛార్జర్ ఇస్తారా అనేది ఒక క్వశ్చన్ మార్క్. మళ్ళీ 250 వాట్ల ఛార్జర్ ఇస్తే కనుక కస్టమర్లు ఇబ్బంది పడతారు. దానికి 750 వాట్ల ఛార్జర్ ఎడిషనల్ అంటే కనుక ఎక్కువ డబ్బులు మళ్ళీ కట్టాల్సి ఉంటుంది సింపుల్ డాట్ వన్ ఎలక్ట్రిక్ స్కూటర్కి. ఇక సింపుల్ డాట్ వన్లో కూడా ఎడిషనల్ ఫీచర్స్ అయితే ఉన్నాయి. OTA upgrades కానీ, రిమోట్ యాక్సెస్ కానీ, అలానే నావిగేషన్ వంటి ఫీచర్స్ సింపుల్ వన్లో ఉన్నట్టుగానే సింపుల్ డాట్ వన్లో కూడా ఇవ్వడం జరిగింది. మరి సింపుల్ డాట్ వన్ ఎలక్ట్రిక్ స్కూటర్ యొక్క డెలివరీస్ మరి ప్రీ బుకింగ్ తేదీ ఎప్పుడు? ప్రస్తుతానికైతే వీళ్ళ వెబ్సైట్లో చూపించిన ప్రీ బుకింగ్స్ అనేది ఓపెన్ కాలేదని చూపిస్తుంది. త్వరలోనే స్టార్ట్ చేస్తాము, పాత కస్టమర్లకు సంబంధించిన స్కూటర్ డెలివరీస్ ఇవ్వాలి, తర్వాత స్టార్ట్ చేస్తామని చెప్తున్నారు. ఇక మీకు తాజాగా ప్రీవియస్ వీడియోలో చెప్పిన అప్డేట్ ఏంటంటే 2024 సంవత్సరం జనవరి నెలలో simple one electric scooter యొక్క డెలివరీ స్టార్ట్ అవుతాయని చెప్తున్నారు. అది తాజా అప్డేట్. దాని ఆధారంగా 2024 సంవత్సరంలోనే దీనికి సంబంధించిన ప్రీ బుకింగ్స్ అనేవి ఓపెన్ అయ్యే అవకాశం ఉంది.
చివరిగా చెప్పే మాట ఏంటంటే వీళ్ళు ఇస్తున్న ప్రైస్ అయితే మాత్రం నిజంగా గేమ్ చేంజింగ్ అని చెప్పుకోవచ్చు. లక్ష రూపాయలకి 151 కిలోమీటర్ సర్టిఫైడ్ రేంజ్. కాంపిటేటర్ విషయంలో చూస్తే ఓలా S1X plus variant చూసుకున్న Ola X1X plus variant కన్నా పవర్ అనేది ఎక్కువ ఉంది, ఇందులో రేంజ్ కూడా ఎక్కువ ఉంది. అయితే సింపుల్ ఎనర్జీ చేస్తున్న తప్పు ఏదైతే ఉందో, పదే పదే డెలివరీ డేట్స్ని మార్చడం, ఒక స్పష్టత లేనిది ఏదైతే ఉందో దాన్ని వీళ్ళు రెక్టిఫై చేసుకుని ఈసారైనా కరెక్ట్గా డెలివరీ ఇస్తారని ఒక భరోసా కల్పిస్తే కనుక ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ సంబంధించి మార్కెట్లో హిట్ అయ్యే అవకాశం ఉంటుంది. మరొకసారి సింపుల్ ఎనర్జీ చేసిన తప్పే మరొకసారి చేసి స్పష్టత లేని విధంగా ముందుకెళ్తే కనుక ఈసారి పూర్తిగా సింపుల్ ఎనర్జీ కంపెనీని మర్చిపోయే అవకాశం ఉంటుంది. ఇది simple dot one electric scooter సంబంధించిన పూర్తి వివరాలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే EV Kurradu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Charge the nature, drive the future.